తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో శనివారం ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పండుగ వాతావరణంలో జరిగిన రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమం మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కళ్యాణ్ మాట్లాడుతూ దేశంలో మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన గొప్ప కార్యక్రమమని, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థితికి రావాలి అని, విద్యకు చంద్రబాబు నాయుడు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు అని అన్నారు. కార్యక్రమంకు ముందుగా ఎమ్మెల్సీకి విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు Vakati Prabhakar, school management committee chairman Kavitha, school management vice chairman N V Ramanaiah, Surisetti Harikrishna, Kanaparthi Dilip Reddy, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు జాన్ పీటర్, ఇతర ఉపాధ్యాయులు, చిల్లకూరు మండలం ఎంపీడీఓ ఎం గోపి, వివిధ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మన రాష్ట్రం మొత్తం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు వాళ్ళు ఒక గొప్ప తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. నేను ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినప్పుడు విద్యాశాఖ మంత్రి గారి ఛాంబర్లో కూర్చో ఉన్నాను. వేరే మన నియోజకవర్గం సంబంధించిన సమస్యల మీద ఆయనకి వినతి పత్రం ఇస్తామని వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ గురించి విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంత్రి గారు చెప్తూ ఉంటే విన్నాను. విన్నప్పుడు నేను ఏదో నార్మల్గా పెడతారేమో, చిన్న మీటింగ్ ఉంటుందేమో అనుకున్నాను. కానీ రాష్ట్రం మొత్తం చెప్పినట్టు నాకు తెలిసి ఇంచుమించు ఒక పద్నాలుగు రోజులే అయి ఉంటుంది ఈ డెసిషన్ తీసుకొని. ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం నిర్వహిస్తూ ఈరోజు పాఠశాలలో ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొస్తున్న ముఖ్యమంత్రి గారికి అలాగే విద్యాశాఖ మంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మనకు మన గూడూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక ఐదు పాఠశాలని నాకు జిల్లా ఉన్నతాధికారులు పంపించడం జరిగింది. మీరు సార్ దీంట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, ఈ ఐదు పాఠశాలలో మేము కార్యక్రమం ఏర్పాటు చేస్తాము, మీరు ఎక్కడైనా పాల్గొనొచ్చు అని చెప్పేసి నాకు కోట, వాకాడు, అలాగే మెట్టు, గూడూరు టౌన్లో ఒక రెండు స్కూల్స్ ఇచ్చారు. సో ఐదు స్కూళ్ళు మాత్రం నాకు పంపించారు. అందులో మన స్కూల్ లేదు. అయితే నేను మళ్ళీ డిఈఓ గారికి వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. నేను ఈ ఐదు స్కూళ్ళకి పోనండి, నేను గతంలో ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమానికి వచ్చాను, అలాగే ఆడుదాం ఆంధ్రాకి వచ్చాను. నేను ఆ స్కూలు సరిగ్గా చూడలేదు, మళ్ళీ నేను చూడాలా. ఎందుకంటే మన నియోజకవర్గంలో, ఈ గూడూరు నియోజకవర్గంలో ఉన్న మంచి స్కూళ్ళల్లో చిల్లకూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ స్కూల్ అటెండ్ అవుతానని నిన్న సాయంత్రం చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే పాపం మన స్కూలు సంబంధించిన మన ప్రధాన ఉపాధ్యాయులు అలాగే ఉపాధ్యాయులందరికీ షార్ట్ నోటీస్ అనుకుంటా నేను వస్తున్నా అని చెప్పేసి. సో చాలా అద్భుతమైన కార్యక్రమాలు అతి తక్కువ సమయంలో ముందుగా నిర్వహించి ఈరోజు మీతో కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్న స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకి అలాగే ఉపాధ్యాయులకి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ. ఇకపోతే ఈరోజు ఈ స్కూల్లో ఆ బిల్డింగ్ కానీ అక్కడ ఉన్న బిల్డింగ్ కానీ అన్నీ మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించిన బిల్డింగ్లే. ఇప్పుడు ఇప్పుడు అయితే ఎప్పుడు ఇంత పెద్ద స్కూల్కి చాలా ఫెసిలిటీస్ లేవు. అయితే ఈ స్కూల్ అధ్యాపకులు లేదంటే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అందరూ ఏం చేశారంటే ఒకరు ఒకరు పోటీ పడి ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ వాళ్ళే చేసేస్తున్నారు.
Thank you
అది నేను వచ్చినప్పుడు అడిగాను, అడిగితే ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం లేవు, ఏం కావాలని అడిగితే ఇప్పుడు ఇందాక మీరు చదివారు సార్ ఈ లిస్టు, బేబీ సరోజిని గారు, తర్వాత వచ్చేసి మన కోదండరామ్ సార్ గారు, సుజాతమ్మ గారు, ఇలాగా పేర్లు చదువుకుంటా పోతే ఒక్కొక్క కార్యక్రమానికి ఇప్పుడు మన సార్ కానీ డైనింగ్ హాల్కి నేను అడిగా ఏం చేస్తారు సార్ అంటే ఎక్స్టెండ్ చేసి వాల్స్ అవి కడతా ఉన్నారు. సో ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు అధ్యాపకులు చేసేస్తున్నారు. సో నేనేమంటానంటే మాకు కానీ అవకాశం ఇవ్వండి, మాకు కానీ అవకాశం ఇస్తే మేము పనిచేసేదానికి ఒక స్కోప్ ఉంటుంది.
thank you sir.
So అందుకు నేనేం చెప్తానంటే ఫస్ట్ నాకు వస్తానే ఫస్ట్ అక్కడ సరిగ్గా లేదు. సో నేను ఇమ్మీడియట్గా దానికి ఫ్లోరింగ్కి ఇమ్మీడియట్గా నేను శాంక్షన్ చేయించేసి ఆ పని మొదలు పెడతాను.
Thank you sir. మా పిల్లల కోసం మిమ్మల్ని ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం సార్, మా పిల్లల కోసం గ్యారంటీగా.
తప్పకుండా ఉపయోగించండి. ఎందుకంటే నేను ఈ ఎలక్షన్ ముందు దాకా ఇంచుమించు ప్రతి నెలలో ఒక పది రోజులు ఖచ్చితంగా ఒక స్కూల్కి వెళ్ళేవాడిని. మీకు తెలుసు నేను మెట్టుకు కానీ వచ్చిన్నాను, మెట్టు స్కూల్కి కానీ అటెండ్ అయ్యాను. సో స్కూల్స్కి వెళ్ళి స్కూల్లో ఫెసిలిటీస్ ఏంది, పిల్లలకి సరిగ్గా ఇవన్నీ ఉన్నాయా లేదా ఫెసిలిటీస్ అనేది చూసుకుంటూ వచ్చాను. సో ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు సో ఒక ఏమైతే మా తండ్రి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గానికి ఆయన కట్టించిన రూమ్స్ అవన్నీ చూసినప్పుడు అవి శిథిలావస్థితిలో ఉన్నప్పుడు కొంచెం బాధే. ట్యాంక్ని ఇమ్మీడియట్గా డెమాలిష్ చేసేసి
ఆ డెమాలిష్ చేసిన తర్వాత కొత్త కూడా కట్టించే బాధ్యత కూడా మీరు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం sir.
తప్పకుండా తప్పకుండా తీసుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ నేను అదే చెప్తున్నా. అవి మళ్ళీ మీరు కట్టేయద్దు, అవి కూడా మీరు కట్టేయద్దు, మాకు కానీ అవకాశం ఇవ్వండి. తర్వాత ఆ వాల్ కానీ చెప్పారు. సో ఈ చిల్లకూరు నేను ప్రత్యేకంగా రావడానికి కారణం అదే, ఎందుకంటే మనకున్న ఐదు మండలాల్లో చాలా పెద్ద మండలం గూడూరు నియోజకవర్గంలో కాబట్టి ఈ మండలంలో ఇంపార్టెంట్ స్కూల్ కాబట్టి దీనికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అవసరం మనకు. సో అధ్యాపకులు అలాగే పేరెంట్స్ మధ్య ఒక అవగాహన రావాలనేసి ఈరోజు చాలా గొప్పగా ఉన్నది. నేను మళ్ళీ నాకు పాత రోజులకి వెళ్ళిపోయాను సార్, మా స్కూల్ డేస్ ఆ టైం గుర్తొచ్చింది. కాకపోతే మీరు ఇందాక ఒక సలహా చెప్పారు, చాలా సింపుల్గా చెప్పేశారు, పిల్లల్ని ఒక గంట రెండు గంటలు కూర్చోబెట్టమని. నాకు స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇద్దరు, so seventh class tenth class చదువుతున్నాను నా పిల్లలు. అది చాలా పెద్ద కష్టమైన జాబ్ సార్, గంట రెండు గంటలు కూర్చోబెట్టడం అనేది. కానీ మీరు చెప్పినట్టు అటు కూర్చోబెట్టగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి మంచి బంగారు భవిష్యత్తు ఉంటుంది. పిల్లలకి టీచర్లు చాలా గొప్పగా ఇప్పుడున్న స్టాండర్డ్స్ తగ్గట్టు చాలా చక్కగా బోధిస్తున్నారు. కాబట్టి మనం తల్లిదండ్రులు కొంచెం పిల్లల్ని సార్ చెప్పినట్టు ఒక గంట రెండు గంటలు ప్రతిరోజు మిస్ కాకుండా కూర్చొని, నాకు కానీ తప్పట్లో నేను కానీ ఖచ్చితంగా వన్ అవర్ టూ అవర్స్ మా పిల్లలతో కూర్చుంటున్నాను. ఎంత బిజీగా ఉన్నా వాళ్ళతో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇప్పుడు ఈ పిల్లలకు కానీ చెప్పాల్సింది ఏంటంటే మీరు చాలా అదృష్టవంతులు లెక్కమ్మా. ఎందుకంటే ఎందుకంటే మీరు టౌన్లలో స్కూల్స్ చూస్తే లక్షల్లో ఫీజులు తీసుకుంటూ ఉంటారు, అవునా? ఏమనంటే ఏసీ అంటారు, మనకు రకరకాల ఫెసిలిటీస్ అన్నీ చెప్తుంటారు. కానీ తొంభై తొమ్మిది శాతం స్కూల్కి ఇలాంటి గ్రౌండ్ ఒకటిగా లేదు. ఇలాంటి గ్రౌండ్ ఇప్పుడున్న స్కూల్స్లో అలాంటి గ్రౌండ్ ఏర్పాటు చేస్తే సగం రెవెన్యూ పోద్ది. కాబట్టి ఎవరు అలాంటి స్కూల్ అలాంటి గ్రౌండ్ ఉంటే ఒక పది స్కూల్స్ కడతారు వాటిలో. అదే కాబట్టి ఇప్పుడు ఆ గ్రౌండు, ఇంత మంచి టీచర్లు, ఇంత మంచి వాతావరణంలో చదువుకోవడం చాలా అదృష్టం. కాబట్టి మీరు కూడా చక్కగా రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా టీచర్స్తో నేను చూశాను, వచ్చినప్పటి నుంచి వాతావరణం గమనిస్తున్నా, టీచర్సు, పేరెంట్స్ అలాగే పిల్లలు అందరూ చాలా చక్కగా కలిసిపోయి ఒక ఫ్యామిలీ లాగా ఉన్నారు. సో ఆ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ని కంటిన్యూ చేయండి. స్కూల్కి సమస్యలు వస్తే చాలా చక్కగా టీచర్లే ముందుకు వచ్చేస్తున్నారు, అంటే రాజకీయ నాయకులు పని లేకుండా చేస్తున్నారు సార్. కానీ మాకు బాధ్యత ఉంది, మేము చేయాలా. కాబట్టి నేనైతే ఈరోజు ఇక్కడి నుంచి చెప్పేది ఫస్ట్ ఆ ఫ్లోరింగ్ అది చేయించేస్తాను.
Thank you sir, thank you very much sir.
తర్వాత నెక్స్ట్ ఇంకో పెద్ద పని మేబీ ఈ ఒకటి రెండు సంవత్సరాలు మ్యాక్సిమం కంప్లీట్ చేసేదానికి ట్రై చేస్తే ఈ రోడ్డు ఈ రోడ్డు Gate దాకా.
పాత్ గేట్ దాకా sir. Thank you sir, thank you very much sir.
ఎందుకంటే
Sir, యాక్చువల్గా మేము ఇప్పుడు అడగడానికి మేము అనుకుంటా ఉన్నాం సార్, స్టేజ్ మీద అడుగుదామని అనుకున్నాము.
మీరు లేదు సార్, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తానని
అడగకముందే మీరు.
ఖచ్చితంగా తీసుకొస్తాం సార్, ఖచ్చితంగా తెలియజేస్తాం.
చెప్పేసి మీకు చెప్పుకుంటున్నాను. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మన స్కూల్కి ఎక్కువ సార్లు రావాలని నేను కోరుకుంటున్నానండి.
Thank you sir, thank you sir, thank you, heartly welcome sir.
Thank you thank you. So ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చేసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా మీరందరూ చాలా చక్కగా చదువుకొని స్కూల్కే కాదు పేరెంట్స్కి కానీ చాలా మీ యొక్క భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్ కదా, కాబట్టి అందరూ బాగా చదువుకుంటారు. ఒకరోజు ఖచ్చితంగా మీలో చాలామంది స్పోర్ట్స్కి వెళ్తారు, చాలామంది పెద్ద పెద్ద ఉద్యోగాలకు వెళ్తారు. అయితే వెళ్ళినా కూడా స్కూల్ని మర్చిపోవద్దు. స్కూల్ కోసం ఎప్పుడు మనం మనం చదివే స్కూలు, మనం చదివిన స్కూల్ కోసం ఎప్పుడు మనం దాన్ని గుర్తుపెట్టుకొని వాటి అభివృద్ధి కోసం మనం ఎప్పుడు తోడ్పడాలని తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.